కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కోపం ఉన్నప్పటికీ కూడా సాధారణంగా నవ్వుముఖము ఉండడానికి అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, నందిగామ, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా పేరు durgamalleswararao Siddanthi. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. జాతక పరిశీలన కొరకు ఈ నంబర్ని సంప్రదించవచ్చు. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో ఇరవై ఏడవ భాగం చూస్తున్నాము. ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టుమచ్చ ఎడమ కంటి చివరిన గనక ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే విషయం తెలుసుకుందాము. వీరిలో సర్వసాధారణంగా ఉప లాభ ఉపేక్ష ఏమీ ఉండదు. చక్కగా అందరినీ కూడా దగ్గరగా తీసుకోవడం లాంటిది చూస్తూ ఉంటారు. కోపం సర్వసాధారణంగా రాకపోవచ్చు. కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కోపం ఉన్నప్పటికీ కూడా సాధారణంగా నవ్వుముఖము ఉండడానికి అవకాశం ఉంటుంది. మంచివాడనే పేరు కలిగి ఉంటాడు. బంధు మిత్రులలో ఎక్కువగా కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ధనం సమృద్ధిగా ఉంటుంది. భార్య పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాడు. గొప్ప క్షమాభావం కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా నిబ్బరము, ఏ పని చేసినా స్పష్టమైనటువంటి వాతావరణం వీరిలో ఉంటుంది.